ఇంకా మ్యాక్సిమం కానీ ఫైనాన్స్ చూస్తే ఖాళీ అయింది.
ఓహో! అయితే నీకు ఇతనికి ఇష్టం లేదన్నమాట. అక్క, మొదటి
ఇప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మాకందుకు మంచిది.
రెండు బ్యాలెన్స్ చేయాలి. మళ్ళీ మాకు రాబోయే రోజుల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, కానీ వీళ్ళని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది.
మీ అమ్మాయికి కూడా ఆ పని కూడా మార్చుకుంటాం అని మాలిని అంటుంది.
రెండు బ్యాలెన్స్ చేసుకో ముందుకు పోవాలి.
భవిష్యత్తులో తెల్లవారుజామున
ఏది ఏ విధంగా చేయగలుగుతాం, will work it out.
కొడుకు ఎలా
Insurance కంపెనీలు పాజిటివ్ గానే స్పందించారు.
మరి
వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
అంటే వాళ్ళ నేనేమంటానంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి.
ఇంటి బయట పెద్ద వైపు తుప్పుడు వెంట వచ్చింది.
ఇన్సూరెన్స్ కంపెనీలు కంపల్సరీగా హానర్ చేయాలి. అడ్డంకులు పెట్టకుండా, కొరీలు పెట్టకుండా చేయడం కోసం చాలా స్పష్టంగా చెప్పాం.
ఆహా! అత్త వస్తే కోడలంటే పొడిచేవాడు.
నేను విశాఖపట్నంలో 15 డేస్ లోపల, 15 రోజుల లోపల మొత్తం ఇన్సూరెన్స్ అన్ని కూడా సెటిల్ చేశాం.
అలవాటు లేదు నా కోడలికి
అది ఒక ట్రాక్ రికార్డ్, అదొక బెంచ్ మార్క్.
అని అనుకుంది.
ఇప్పుడు నేనేమన్నానంటే 10 రోజుల్లో చేద్దాం ఈసారి అని అడిగాను.
అప్పుడే ఆ మృగానికి కాఫీ కప్పులు అతను మాలిని చెవిలో పడతాయి ఆ మాటలు.
ఒక రోజు అటు ఇటు తీసుకున్నా, 10 డేస్ లో టార్గెట్ పెట్టుకోమన్నాం.
నిన్ను నా మాలిని చేయను.
సరే అన్నారు.
నీ మాట పడకపోతే వారి పెట్ట రోజుగా ఉంటాయా?
ఫైనాన్స్ తో కూడా వర్కౌట్ చేస్తున్నారు. మళ్ళా కూర్చుంటున్నాం.
అత్తయ్య, ఇదిగోండి కాఫీ తీసుకోండి.
ఇన్సూరెన్స్ ఏ ఏ వెహికల్స్ ఉన్నాయో, ఏ వ్యాపారానికి ఉన్నాయో వాళ్ళదొక ఎత్తు అయితే, ఇన్సూరెన్స్ లేని వాహనాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేని షాపులు ఉన్నాయి.
అవునా, ఇదంతా నాకు చాలా అందంగా ఉంది కోడలా. అవునవును, చాలా ఇలాంటి షాపింగ్ పట్టండి అవసరాలు జరుగుతుంటాయి.
వీళ్ళకి నష్టపరిహారం ఎట్లా?
ఎందుకంటే ఇక ఆ తర్వాత జీవితంలో ఎటువంటి అధికారం ఉండవు కదే కోడలంతా.
ఇది సెపరేట్ ఇష్యూ. రెండు డీల్ చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి, ఒక పుష్ కార్ట్, తోపుడు బండి, ఇలాంటి చాలా ఉన్నాయి.
నేను వీధి చిన్న ఇద్దరికి ఊపిరి తగిలిపోతుంది.
అలాంటి వీటికి ఏం చేయాలా?
ఇద్దరికి చెప్తావు కానీ తాగుతావు అంటే నీ ఆస్తి మొత్తం నాకు రాసి చెప్తావేమో అనుకుంది.
వాళ్ళని ఎట్లా రివైవ్ చేయాలా? సెంట్రల్ గవర్నమెంట్ లో ఉండే స్కీమ్స్ ఏమున్నాయి, మేమేం చేయాలి, అవసరమైతే కొంత డబ్బులు ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ ఇచ్చి వాళ్ళ వ్యాపారాలు ఈ విధంగా రివైవ్ చేయాలో అవి కూడా ఆలోచిస్తున్నాం.
ఇక అభిమానం కూడా కాఫీ మొదటగా మాలిని కూడా తన బుట్టలో వేసుకుని దాన్ని
ఎప్పుడు కూడా టౌన్స్ లో ఉండేది మేజర్ గా ఈ ఇష్యూసే ఉంటాయి.
తన వాక్ ఆమె
కొన్ని ఇండ్లు ఉన్నాయి, మెజారిటీ హౌసెస్ డౌన్ ఫ్లోర్ లో షాపులుగా ఉంటాయి, కొన్ని ఇండ్లు కూడా ఉన్నాయి.
అంటే గాయాలైన
వాళ్ళు ఏం చేయాలి, అవి కూడా మొత్తం కంబైన్డ్ గా ఆలోచిస్తున్నాం.
అలా మాలిని ప్రేమ వల్ల
First floor, second floor, third floor లో ఉంటే పర్లేదు, కానీ డౌన్ ఫ్లోర్ లో ఉండి ఎక్కువ నష్టపోయారు. అది విజిబుల్ గా నేను కూడా పోతే అడిగారు.
జ్ఞాపకాలను మామూలు మనిషిగా మారడానికి
ఇది కూడా నేను ఇంకొక పక్క అందరికి కూడా చేయాలనే మనసు ఉంది, కానీ చేయలేని పరిస్థితి కూడా వస్తుంది.
సాధించ పెద్ద
అదే నిత్యావసర వస్తువులు మాత్రం యూనిఫామ్ గా అందరికి ఇస్తున్నాం.
శూద్రుడికి మాలిని ఒకరోజు మాలినికి
దాంట్లో రిస్ట్రిక్షన్ లేదు, బీపీఎల్ లేదు, ఏపీఎల్ లేదు, అందరికి ఇస్తాం.
అతడు పిలుస్తాడు.
పులివెందుల ఎమ్మెల్యే ఒక కామెంట్ చేశారు మీ మీద తీవ్రమైన ఆరోపణలు. ఏమంటాడంటే, ఆయన అడ్మినిస్ట్రేషన్ అనేది ఆయన చూసి నేర్చుకోవాలి. గత 5 సంవత్సరాల్లో నేను బాగా చేశాను కలెక్టర్ల విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారికి నిద్ర పట్టక రాత్రిపూట వెళ్తున్నాడు తప్ప నిజానికి అడ్మినిస్ట్రేషన్ కాదు అంటూ కూడా తీవ్ర ఆరోపణలు.
అలాగా
చెప్పాడు కదా ఆయన, పని చేయకుండా అన్నీ అయిపోతాయని.
చూడు. కొద్దిసేపు తర్వాత
అందుకే కదా ఈ పని చేశాడు. ఇప్పుడు 3 బ్రీచెస్ చూడని వ్యక్తిని ఏమంటాం మనం?
పొలవాకు వెళ్ళడం అలాగే కూడా అలా గుడి వరకు వెళ్ళొస్తాను. అలాగే.
అదే మరి ఈ రాష్ట్రాన్ని మరిగా దారుణంగా చేసిన వ్యక్తిని ఏమంటాం మనం? బాధ్యత ఉంటే మరి చేస్తారా?